జగనన్నతో జనం భరతన్నతో మనం అంటూ ప్రజల వద్దకు వెళ్లిన ఎమ్మెల్సీ భరత్ సతీమణి దుర్గా. జగనన్నతో జనం భరతన్నతో మనం కార్యక్రమంలో భాగంగా కుప్పం మున్సిపల్ పరిధిలోని పద్నాలుగు పదిహేనవ వార్డులో మున్సిపాలిటీ మొదటి వైస్ చైర్మన్ మునుస్వామి ఆధ్వర్యంలో ఎమ్మెల్సీ భరత్ సతీమణి దుర్గా పర్యటించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ భరత్ సతీమణి దుర్గకి మహిళలు ఘన స్వాగతం పలికారు. జగనన్నతో జనం భరతన్నతో మనం అంటూ ఏర్పాటు చేసిన కార్యక్రమంలో మహిళలకు పసుపు, కుంకుమ మరియు సారెను అందజేశారు. రాబోయే ఎన్నికల్లో తన భర్త ఎమ్మెల్సీ భరత్ను ఎమ్మెల్యేగా గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో Kuppam municipality chairman doctor Sudheer, sarpanch Lakshmi Dharmachari మరియు పార్టీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు, మహిళలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
మా ఆయన్ని ఆశీర్వదిస్తారని కోరుకుంటున్నానమ్మా. వాళ్ళ నాన్నకి ఇచ్చిన మాట మీద ఆయన గత ఐదు సంవత్సరాలు మీ అందరితో, మీ అందరి కోసం ఇక్కడే ఉన్నారు. గతంలో ఆయన ఉన్నారు, ఇక పైన ఆయనతో పాటు నేను కూడా ఉంటాను అని మాట ఇవ్వడానికి వచ్చాను. ధన్యవాదాలు.
నా పేరు దుర్గా. గత నాలుగు నెలల నుంచి తిరుగుతున్నాను కదా, ఎక్కడేం తాగానో తెలీదు, గొంతు రాలేదు. ఇవాళకి వారం అయిపోయింది. మీరందరూ ఇంత పొద్దు పోయినా కూడా చలిలో మంచులో నన్ను చూడ్డానికి అందరు వచ్చినందుకు చాలా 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 ధన్యవాదములమ్మా. మీరు వచ్చినందుకే నాకు అర్థమైపోయింది మీ అందరికి భరత్ అంటే ఎంత ఇష్టమని. ఇంతకంటే నాకేమొద్దు, మీ అందరి అభిమానమే చాలు. మీరందరూ వచ్చినందుకు చాలా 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 ధన్యవాదములు. నేను ఇప్పుడు మీ అందరికీ ఇవ్వబోయేది, ఎన్నికలు వస్తున్నాయి కదా, ఓటు కోసం కాదమ్మా. గత ఐదు నెలల నుంచి తిరుగుతున్న ఇంట్లో పూజ చేసుకున్నాను. మీరందరూ నాకు ఆడబిడ్డల్లాగా, మా ఆయన మీ అందరినీ తల్లులు అక్కలు అంటాడు. సో మీరందరూ నాకు ఆడబిడ్డలు. నేను తెచ్చింది తాంబూలం అమ్మ. దేవుడి దగ్గర చాలా నమ్మకంగా పూజ చేసుకుని మీ అందరి దగ్గరకు వచ్చి దయచేసి మా ఆయన చాలా మంచోడు, నన్ను బాగా చూసుకుంటాడు, తల్లుల్ని అక్కల్ని కూడా చాలా బాగా చూసుకుంటాడు అని మాట వేయడానికి వచ్చాను. మీ అందరి
Sun Life multi speciality hospital ప్రజలకు నిరంతర వైద్య సేవలు అందిస్తున్న హాస్పిటల్. డయాబెటాలజీ, స్టెమ్ సెల్ ఫిజిషియన్లో ఇండియాలోనే మొదటి డాక్టర్గా పేరుగాంచిన డాక్టర్ విజయ్ భాస్కర్ గారు అత్యాధునిక విజ్ఞాన పరిజ్ఞానంతో అంతర్జాతీయ ప్రమాణాలతో సామాన్యులకు సైతం అందుబాటులోకి తెచ్చారు సన్ లైఫ్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ను. అనుభవజ్ఞులైన వైద్యులతో అన్ని రకాల వైద్య సేవలు, ఆపరేషన్స్, సర్జికల్ ఎమర్జెన్సీలు, ప్లాస్టిక్ సర్జరీలు చికిత్స అందించనున్నారు. ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఫార్మసీ మరియు అంబులెన్స్ సౌకర్యము కలదు. సంప్రదించండి Sun Life multi speciality hospital, Dammaiguda. Contact number eight one two one six seven eight two three four nine seven double zero nine seven double one double zero.